హాయ్, హలో, నమస్తే, welcome to on T V. మొత్తానికి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు రణరంగంగా మారబోతున్నాయనేది స్పష్టంగా అర్థమవుతున్నది. ఒక పక్క ప్రధాన పార్టీలు డబ్బు, మద్యంతో మరి ఎన్నికలకు రణరంగంలో మరి దిగబోతా ఉందనే ఆరోపణలు అనేకంగా వస్తున్నప్పటికీ స్వతంత్ర అభ్యర్థులు, ఇటు వివిధ పార్టీల అభ్యర్థులు మాత్రం వాటికి ఎక్కడ స్థానం ఉండదు, కేవలము సామాన్యులకు ఓటు వేసి జూబ్లీ హిల్స్ ప్రజలు గెలిపిస్తారన్న నమ్మకంతో ఉన్నారు అనేది కూడా ఒక చర్చ కొనసాగుతూ ఉన్నది. ఈ నేపథ్యంలో మనతో పాటు రవీంద్ర నాయక్ రాథోడ్ మనతో పాటు ఉన్నాడు. ఆయనను అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. జూబ్లీ హిల్స్లో ఎలాంటి ఎన్నికల హడావుడి కొనసాగుతుంది, తన ప్రచార శైలి ఎలా ఉండబోతోంది, అలాగే ప్రత్యర్థులకు ఎలాంటి ముచ్చెమటలు పట్టించబోతున్నాడు అనేది తదితర అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, అంతా బాగేనా?
నమస్తేనే. బాగానే బాగానే.
మరి మరి నామినేషన్ అంతా ఓకే అయిపోయిందా?
నామినేషన్ ప్రక్రియ అయితే అయిపోయింది. చాలామంది అభ్యర్థులు వచ్చి ఇవాళ నిరాశతో వెనకెళ్ళిపోయినారు. ఎందుకంటే అభ్యర్థులు ఇవాళ జూబ్లీహిల్స్లో ప్రజలలో చైతన్యం తీసుకొద్దామని చాలామంది నామి ఇండిపెండెంట్గా నామినేషన్లు వేస్తే మొత్తం స్క్రూటినీలో ఎగరగొట్టినరు. వాళ్ళకి ఇచ్చిన సర్టిఫికేట్స్ కూడా అక్కడ కనబడకుండా మాకేం తెలుసు ఇక్కడ లేవని చెప్పేసి చాలామంది అభ్యర్థులు కన్నీళ్లు గార్చిండ్రు. అదేవిధంగా ఎనభై ఒకటి మంది ఇవాళ స్క్రూటినీలో వాళ్ళు ఓకే అయితే దాని తర్వాత కూడా దాదాపుగా ఇరవై మూడు మంది ఇండిపెండెంట్ అభ్యర్థుల్ని ఇవాళ వాళ్ళని విత్డ్రాల్ చేయించడం జరిగింది ప్రలోభాలతోటే. ఇది ఖచ్చితంగా చెప్పగలను, ప్ర వాళ్ళు స్వతంత్రంగా విత్డ్రాల్ కాలేదు, ప్రలోభాలు ప్రలోభాలు పెట్టి ఇవాళ ఇక్కడ ఆర్ఓ ఆఫీస్ వెనకాలనే మైదానంలోనే ఇవాళ అభ్యర్థులు ఇండిపెండెంట్ అని పిలుచుకోపోయి వాళ్ళని నయానో భయానో వాళ్ళని ఇంత ఇచ్చి ఏదో చేసి వాళ్ళని ఇవాళ నా కళ్ళారా చూసిన నేను
ఓకే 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 నీ ఉద్దేశంగా నయాన జరిగిందా భయాన జరిగిందా?
నయాననే జరిగింది.
నయాన అంటే ఎంతెంతో జరిగిందా అన్నట్టు,
వాళ్ళకు పాపం వాళ్ళు వేసుకున్న ఖర్చులు కూడా సమంగా సరిగా ఇవ్వకుండా ఏదో సాటిస్ఫై కాకుండానే వెళ్ళిపోయినారు వాళ్ళు.
అంటే ఈ రకంగా చూస్తే భయాన కూడా జరిగింది అన్నట్టు.
ఆ రెండు జరిగినాయి.
అంటే ఇప్పుడు ఈ ప్రాంతంలో నయాన భయాన తోటి విత్డ్రాల్ చేపిస్తే మరి ప్రజాస్వామ్యం ఉన్నట్టా లేనట్టా?
ప్రజాస్వామ్యం ఎక్కడిది? ప్రజా ప్రజాస్వామ్యం మాట్లా ఇంకా మాట్లాడుతున్నాం మనము. ఇక్కడ ఏదైతే స్వతంత్రంగా వ్యవహరించాల్సిన ఎలక్షన్ కమిషను ఇవాళ ఇక్కడ పతా లేకుండా పోయింది. ఇవాళ మేము పోటీ చేసిన వాళ్ళం నిన్న స్క్రూటినీ జరిగిపోతే ఇంతవరకు సీరియల్ నెంబర్ లేదు, మా సింబల్స్ లేదు. ఇవాళ పోయి మేము ఇవాళ ప్రచారం చేసుకుందామంటే అదే ప్రధాన పార్టీలు ఇప్పటికే మొత్తం నియోజకవర్గం అంతా చుట్టేస్తుంటే ఇవాళ ఎవరైతే రాజ్యాంగ హక్కుల్ని ఇవాళ తీసుకొని మేము పోయి ఇవాళ బరిలో నిలబడి ఇవాళ మేము ఎదుర్కొందాం క్యాండిడేట్లని అంటే మమ్మల్ని ఈ రోజు రా రేపు రా అని ఇవాళ పిలిచిండ్రు. మాకు సింబల్స్, సీరియల్ నెంబర్స్, ఐడి కార్డులు ఇస్తామని. ఇవాళ సాయంత్రం వరకు కూర్చొని పెట్టి మాకు రేపు రాపోండి అని అంటుండ్రు.
అంటే ఇలా కాలయాపన జరగడానికి ప్రధాన కారణం ఏంటి?
ప్రధాన కారణం ఇదే, ప్రభుత్వమే. ఇవా ఇవాళ అధికారంలో ఎవరు ఉంటే వాళ్ళకి వంత పడుతున్నాయి వ్యవస్థలన్నీ.
ఇవాళ వ్యవస్థలన్నీ ఎక్కడున్నాయంటే కంచెనే చేను మేసినట్లు ఉంటున్నాయి. పేరుకే వ్యవస్థలు ఇవి. వ్యవస్థలన్నీ ఇవాళ పార్టీల కనుసనులే. అధికారం ఎటు ఉంటే అటే, అధికారులు ఎట్లా ఎట్లా అంటే అధికారం ఉన్నది ప్రభుత్వం మాటలే వింటున్నారనేది స్పష్టంగా కనబడతా ఉంది.
ఓకే,
మరి మీడియా ఏం చేస్తుంది? మీడియా ఎక్కడ పోయింది? నిన్నటి వరకు ఒక్క మీడియా లేదు ఇక్కడ. ఏం జరుగుతుందో మరి ఈ విజిలెన్స్ ఎక్కడ పోయింది? నిఘా వర్గాలు ఎక్కడ పోయినాయి? ఈ ఎలక్షన్ కమిషన్ సెంట్రల్ విజిలెన్స్ టీములు ఎక్కడ ఉన్నాయి? నిఘా వర్గాలు ఎక్కడ ఉన్నాయి? నాకు అర్థమైతే లేదు. పేరుకేనా ఇవన్నా?
ఇంతకీ మీకు సీరియల్ నెంబర్తో పాటు అలాట్ అయిన నోటీస్ బోర్డు ఇవాళ అంటించలేదు, అంటించారా అంటించలేదా?
ఎక్కడుంది మీరు చూడండి. సీరియస్ ఖాళీ అఫిడవిట్స్ పెట్టినరు. అఫిడవిట్స్ ఆన్లైన్లో కూడా ఉన్నాయి. దాన్ని ఏం చేసుకుంటాం తీసుకొని?
ఓకే, ప్రధాన పార్టీలు ఇప్పటికే ప్రచారాన్ని అయితే ముమ్మరం చేశాయి. మరి మీ ప్రచారానికి అడ్డుకట్ట వేస్తున్నది ఎవరు? ఏ రకంగా దీన్ని చూడొచ్చు? ప్రజలు ఏ రకంగా దీన్ని వాళ్ళు అనువాదించుకోవచ్చు?
ప్రజలు ఎప్పుడెప్పుడు ఇప్పుడు ఇండిపెండెంట్ అభ్యర్థులు వస్తారు, మాకు ఏ విధమైన ఇవాళ చైతన్యం తీసుకొస్తారు, ఏ విధమైన మాకు సబ్జెక్ట్ జ్ఞానం ఇస్తారని ఆతృత వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ మాకు ఇవాళ ముందర కాళ్ళకు బంధం అన్నట్టు మాకు ఇక్కడ కాళ్ళకే వేసేస్తున్నారు. ఇక్కడ సంఖ్యలు ముందర కదలనీయట్లేదు. ఏముంది, పదకొండవ తేదీ ఎలక్షను.
ఓకే
నా ఇవాళ మేము రేపు ఆదివారం మేము వాళ్ళ ఓటర్లను ఇవాళ అందరూ డ్యూటీలు లేకుండా ఇండ్లలో ఉంటారు, వాళ్ళకు ప్రశాంతంగా కలిసి ఇవాళ వాళ్ళని చైతన్యం చేద్దాం అనుకున్నాం. ఆదిలోనే హంసపాదు.
ఓకే, కేవలం వాళ్ళకు రోజులతో లెక్క లేకుండా మామూలుగా వాళ్ళ డబ్బు మద్యంతోటే గెలుస్తారనేది మీ అభియోగమా? మరి ఎట్లా, ఏ రకంగా అంటున్నారు మీరు? మీకు సమయం ఇవ్వలేదంటే
మా మాకు సమయం లేదంటే ఇటు స్ట్రాటజీ అనమాట. ఎవరైతే ఇండిపెండెంట్ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళ బట్టలు ఇప్పి బజార్న పెడతారనేది వాళ్ళ భయం. ప్రధాన పార్టీ నాయకుల భయం ఏంటంటే వాళ్ళ చరిత్ర, వాళ్ళు ఏదైతే ఇవాళ ప్రజలకు ఏ విధంగా ద్రోహం చేసినాయో, ఇవాళ ప్రజలకు ఎట్లా అభివృద్ధికి దూరం చేసినాయో, ఇవాళ ఆ బస్తీలలో సమస్యలు ఏమున్నాయో కళ్ళ కట్టినట్టు మీలాంటి మీడియాని తీసుకెళ్ళి వీళ్ళు మాట్లాడతారు. బాబు మన బట్టలు తీసి బజార్లో నిలబెడతారనే భయంతో మమ్మల్ని.
మీరేమో ద్రోహం అంటున్నారు. గతంలో పది పదేళ్ళు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు తీసుకొచ్చినాం కాబట్టి మాకు పదేళ్ళు అధికారం ఇచ్చారు. సో ఈ జూబ్లీహిల్స్ ప్రాంతాన్ని కూడా మేము అభివృద్ధి చేశామనేది వాళ్ళు చెప్పుకొస్తున్నారు. ఒక పక్క వాళ్ళకి సింపతి కూడా యాడ్ అయినది. తర్వాత అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలలో కూడా మేము కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చాం, బస్సులో మహిళలకు ఫ్రీగా ఇచ్చాం, అనేక రకాలుగా ముందుకు పోతున్నామని చెప్తున్నారు. ఒక పక్క సెంట్రల్ బీజేపీ కూడా మేము కూడా మాకేం తక్కువ కాదన్నట్టుగా పోతున్నది. ఈ పార్టీలను అధిగమించి మీరు ఎలా ఈ జూబ్లీహిల్స్ బరిలో గెలుస్తారన్న నమ్మకం మీలో ఉంది, ఏ రకంగా చెప్తారు మీరు?
మీరు చెప్తున్నది జూబ్లీస్ని అభివృద్ధి చేసారు. జూబ్లీహిల్స్ అంటే ఒక కాలనీ, అది ఈ కాన్స్టిట్యున్సీ పేరు ధనవంతులు ఉండే జూబ్లీ హిల్స్ పేరు పెట్టారు. దీనికి పెట్టాల్సింది పేరు బోరబండ కాన్స్టిట్యున్సీ అని పెట్టాల.
బోరబండ కాన్స్టిట్యున్సీ అని పెడితే అక్కడ ప్రజల జీవన స్థితిగతులు ఏమున్నాయి, పొద్దున్న లేస్తే వాడు ఏ బాత్రూమ్ లాంటి రూమ్లో వంట ఎట్లా చేసుకుంటుండో, పిల్లలతో ఎట్లా ఉంటుండో, వాడు సంసారం ఎట్లా చేస్తుండో, పొయ్యి ఎడ పెట్టుకుంటుండో అనేది తెలుస్తుంది. జూబ్లీహిల్స్ని అభివృద్ధి చేశారు, మీరు చేసిన ఆ జూబ్లీహిల్స్ కాలనీ ఉందా అక్కడ వాళ్ళది
అంటే బోరబండ, యూసఫ్ గూడ ఇట్లాంటి ప్రాంతాలలో ఏ అభివృద్ధి జరగలేదన్నది మీ అభియోగము. ఈ కాన్స్టిట్యున్సీ పేరు మార్చమనేది.
ఏ ఏ అభివృద్ధి ఇప్పటికీ అక్కడ అక్కడ ఓటర్స్ అంటున్నారు ఏది గంజాయికి అక్కడ పిల్లలు తాగి చిన్న చిన్న వయసులోనే వ్యసనాలకు గురవుతున్నారు. ఏ విధంగా కంట్రోలింగ్ లేదు. అక్కడ ఉన్న ప్రజల ఆర్థిక స్థితిగతులు కానీ, సామాజిక స్థితులు గతులు కానీ, అక్కడ ఉన్న ప్రజల ఆర్థిక స్థితులు కానీ చూస్తే మనము అక్కడ చాలా తక్కువ పర్ క్యాపిటల్ ఇన్కమ్తో బతుకుతూ ఉన్నారు. అక్కడ ఎక్కడ బోరాబండ కానీ, యూసుఫ్గూడ కానీ, కార్మిక నగర్ కానీ, ఇవాళ మనం తీసుకుంటే ఆ ఏరియాలు ఏవైతే ఉన్నాయో అన్నిట్లో కూలీలు అక్కడ పేరుకే జూబ్లీహిల్స్ అని కాన్స్టిట్యున్సీ పేరుని పెట్టారు, ఒక కాలనీ పేరు పెట్టారు.
ఓకే, కానీ ఆ కూలీలే కదా ఓట్లేసేది ఇక్కడ ప్రధానంగా. ఓటు బ్యాంకు కూడా వాళ్ళ చేతిలోనే ఉన్నది. ఓ ఆ బూతులకు వచ్చేది ఓట్లేసేది కూడా వాళ్ళే కదా. వాళ్ళ సంక్షేమము చూడని ప్రభుత్వాలను కూలదోసిన సందర్భాలు కూడా ఉన్నాయి కదా. సో దీన్ని ఏ రకంగా చూడొచ్చు?
మీరంటున్న వాస్తవం, కానీ ప్రజల్లో ఆ చైతన్యం రావాలా. చైతన్యం తీసుకొచ్చేటోళ్ళు ఇండిపెండెంట్ అభ్యర్థులు.
ఓకే,
ఆ చైతన్యం ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ఓటు మార్చి ఎవరైతే మనకు విద్య, వైద్యం, మన పిల్లలకు స్కూలు, ఏ విధంగా హాస్టల్ ఫెసిలిటీసు, మన కార్మికులకు మనకు ఏదైతే కూలీలు రెట్టింపు, ఏదైతే పరిశ్రమల్లో సేఫ్టీ, మన కాలనీలో మురుగునీటి వ్యవస్థ, తాగునీటి వ్యవస్థ, మనకు ఏదైతే ఇందిరమ్మ గృహాలు అంటున్నారో, డబుల్ బెడ్రూమ్ పేరు గృహాలు అంటున్నారో, వాళ్ళకి ఏదైతే పెన్షన్లు అంటున్నారో ఏమి ఇవ్వలే కదా. పెన్షన్లు నాలుగు వేల ఎంతో పైన చేస్తామని చెప్పారు, అది కూడా ఇవ్వలేదు. పిల్లలకి ఇవాళ స్లమ్లో పిల్లలు ఇవాళ చదువుకోలేని పరిస్థితి, చిన్న వయసులో ఇవాళ కార్మికులుగా మారుతా ఉన్నారు.
సో ఈ దశలోనే ఒక బీసీ సామాజిక వర్గ బిడ్డకు కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ టికెట్ ఇచ్చి మేము ఒక లోకల్గా ఉన్న క్యాండిడేట్ని ఎంచుకొని ప్రజల అభివృద్ధి కోరడానికి కోసమే మేము నవీన్ యాదవ్ను నిలబెట్టాము. మేము ఆల్రెడీ లక్ష మెజారిటీతోటి గెలిచాం, మాకు ప్రచారమే అవసరం లేదన్నట్టుగా వాళ్ళు సభలలో మాట్లాడడం ఇది ఏ రకంగా చూడొచ్చు అంటారు? దేనికి ప్రత్యామ్నాయంగా మీరు ఉండబోతున్నారంటే ఏం చెప్తారు?
నవీన్ అనే వ్యక్తి కులానికే యాదవ్, కానీ మన గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న యాదవుల స్థితిగతులకు, వీళ్ళ ఉన్న ఆర్థిక స్థితిగతులకు, వీళ్ళకున్న కష్ట సుఖాలకు, వాళ్ళకున్న కష్ట సుఖాలకు, వాళ్ళకున్న చైతన్యానికి, వాళ్ళకున్న అభివృద్ధికి దూరంగా ఉన్న దానికి వీళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళని ఇది మా సామాజిక వర్గం అని గుర్తించే పరిస్థితులు లేరు. వీళ్ళు గ్రామాల్లో పోతే నువ్వు సదర్ ఉత్సవాలు చేస్తారా? చూసినావు ఎక్కడన్నా? దున్నపోతులకు ఏంది ఏంది కింటాలు కింటాలు ఖర్చు ఏమంటారు డ్రై ఫ్రూట్స్ పెట్టి కింటాలు కింటాలు లేదంటే మనకు లీటర్లు లీటర్లు సరాయి పోసి మేపి దాంట్లో నృత్యం చేసే కల్చర్.
అంటే యాదవులలో అభివృద్ధి జరగలేదు, మిగతా బీసీ కులాలలో కూడా అభివృద్ధి జరగలేదు అనేదా మీ అభియోగం? ఎట్లా?
ఇక్కడ సిటీలో ఉన్న సామాజిక వర్గం కాదు, ఇక్కడ పార్టీల కింద పనిచేస్తారు వాళ్ళు, సామాజిక వర్గానికి పనిచేయరు. రేపు కాంగ్రెస్ వస్తే కాంగ్రెస్ అక్కడ ముఖ్యమంత్రి ఎట్లా చెప్తే అట్లా వింటారు తప్పిస్తే వీళ్ళ సామాజిక వర్గానికి మాట్లాడే పరిస్థితి అసెంబ్లీలో లేదు, అవగాహన లేదు వీళ్ళకు.
ఓకే ఓకే
ఆ ఆ డ్రౌన్ ఆడే ఆ సమస్యల నుంచి పుట్టలే వీళ్ళు. నాయకుడు అనే నుంచి సమస్యల నుంచి రావాలా. మీరు అంటున్నారు ఒకటి సామాజిక వర్గాన్ని పేరుకు ఆయన యాదవ్ కదా బీసీ కదా అంటున్నారు. యాదవ్ బీసీ ఉంటే ఏందండి, ఆయన సమస్యల సుడిగుండంలో నలిగి వచ్చిన వాడు ఉంటే ఆ ప్రజల పక్షాన మాట్లాడతాడు.
మరొక పక్క ఓకే మరొక పక్క మాగంటి గోపీనాథ్ గారు కూడా అభివృద్ధి రెండు సార్లు మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉండి కూడా అభివృద్ధి చేశారని చెప్తున్నారు. అకాల మరణం చేత సునీత ఒక సింపతి ఓటు బ్యాంకు తోటి గెలిచే అవకాశాలు ఉన్నాయని కూడా ప్రజలు చర్చించుకుంటున్నారు. దీన్ని ఏ రకంగా సింపతి మీద మీ అభి మీ అభిప్రాయం ఏంటి అసలు?
అసలు తెలంగాణలో చెప్పేది ఒకటి చేసేది ఒకటి పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ. ఏంది, ఏదైనా రాజ్యాధికారం మన తెలంగాణలో చేతిలో లేదు, ఆంధ్రలో చేతిలో ఉంది, మన చేతిలోకి తీసుకురావాలి, నీళ్లు నిధులు నియామకాలు అన్నారు.
Okay
ఇవాళ మాగంటి గోపినాథ్ ఎక్కడ కూడా మాగంటి గోపినాథ్ అనే వ్యక్తి ఇవాళ జూబ్లీహిల్స్లో ఎమ్మెల్యే ఎట్లయితాడు బీఆర్ఎస్ నుంచి?
okay
కేసీఆర్కి సిగ్గుండాలి కొంచెమన్నా మళ్ళీ టికెట్ ఇవ్వడానికి. తెలంగాణ బిడ్డకి ఇవ్వు.
okay
ఆయనకు చైతన్యం ఉందో సబ్జెక్ట్ ఉందో లేదో, నవీన్ యాదవ్ తెలంగాణ బిడ్డ ఆయనకి ఇచ్చారు, ఓకే ఎస్ అనుకుందాం. నువ్వెందుకు ఇచ్చినావు మళ్ళా?
okay
Andhra పెత్తనం పోవాలన్నావు, మళ్ళీ ఆంధ్ర పెత్తనమే తీసుకొచ్చినావు. ఇవాళ హైదరాబాద్లో మొత్తం చూసుకుంటే నువ్వు కూకట్పల్లి తీసుకున్నా, శేరిలింగంపల్లి తీసుకున్నా, ఇవాళ ఆంధ్ర సెటిలర్సే కదా ఎమ్మెల్యేలు.
ఓకే ప్రధానంగా ఉప ఎన్నిక అనగానే కొంత మేరకు డబ్బు మద్యంతో నడుస్తాయనేది ప్రజల్లో ఉన్నటువంటి విషయము. వివిధ ఉప ఎన్నికలు కూడా చూసాము. మునుగోడు లాంటి ఉప ఎన్నికలు, హుజూరాబాద్ లాంటి ఉప ఎన్నికల్లో డబ్బు విపరీతమైనటువంటి డబ్బు వెదజల్లినటువంటి విషయాన్ని కూడా ప్రజలందరికీ తెలుసు. ఇది బహిరంగ రహస్యమే. దీన్ని ఏ రకంగా చూడొచ్చు? నిజంగానే డబ్బు ప్రాబల్యంతో ప్రజలు ఆ రకంగా ఆ దానికి బానిస అయ్యారా అనుకోవచ్చా? ఏ రకంగా మీరేం చెప్తారు దీని మీద?
ప్రజలు ఎప్పుడు డబ్బులు కోరలే, ఏ ఈడియట్ పార్టీలో కూడా ప్రజలు ఎప్పుడు డబ్బులు అడగలే. ఈ పార్టీలే దోచిన ప్రజాధనాన్ని ప్రజలకు బిస్కెట్లు వేసినట్లు వేసి ఇవాళ ఓటు చోరీ చేసే ప్రయత్నాలు చేస్తున్నాయి. మేము దాన్ని అడ్డుకునేదే స్వతంత్ర అభ్యర్థులు, ఇండిపెండెంట్ అభ్యర్థులం. దాన్ని అడ్డుకోవాల్సిన వ్యవస్థలు ఎలక్షన్ కమిషన్, పోలీస్ వ్యవస్థ ఇవన్నీ కూడా విఫలమైనాయి. పాలకుల చేతిలో ఇవి బందీలైపోయినాయి. వీళ్ళ కూరలు వాళ్ళు వీకేసిర్రు. వాళ్ళు ఆడిందే ఆట, వాళ్ళు పాడిందే పాట తప్పిస్తే మన మాట వింటారు అనుకున్నాం వాళ్ళు. కాబట్టి స్వతంత్ర అభ్యర్థులే ప్రత్యయం. మేమే ప్రజల్ని చైతన్యం చేస్తాం. ఈ రోజు కాకుంటే రేపు ప్రజలు చైతన్యం అవుతారు. ఎవరైతే ప్రజాసేవ చేస్తారో, ఎవరు విద్య, వైద్యము, ఆరోగ్యము, రవాణా వ్యవస్థ, రోడ్డు వ్యవస్థ, డ్రైనేజ్ వ్యవస్థ, మంచినీటి వ్యవస్థ ఇవన్నీ కల్పించే సోయి ఉండేవాడు, అవగాహన ఉన్నవాడు, ప్రజా సేవ చేసే తపన ఉన్నవాడు, మంది మార్బలాన్ని కాదు.
వన్ మ్యాన్ ఒక్కడే పులిలాగా వచ్చి ప్రజాసేవ చేసేవాడిని కోరుకుంటున్నారు ప్రజలు. మేము వెళ్తూ ఉన్నాం.
ఇంతకీ మీకు ఏ గుర్తు ఇచ్చారు?
నాకు స్టూల్ గుర్తొచ్చింది. నా పేరు రాథోడ్ రవీందర్ నాయక్. స్టూల్ గుర్తు మీద కూర్చొని ఆలోచించి మీరు స్టూల్ కోటేయాలని చేసి నేను ఓటర్ మహాశయలో విజ్ఞప్తి చేస్తున్నాను.
ఫైనల్గా జూబ్లీ హిల్స్ ప్రజలకు కావచ్చు, ప్రధాన పార్టీలకు కావచ్చు, మీరు ఎలాంటి విషయాన్ని మీరు వెల్లడిస్తారు?
ప్రధాన పార్టీలు మీరు తెలంగాణ ప్రజల గుండెల నుంచి మీకు ఎప్పుడో వాళ్ళు చెరిపేసినారు.
ఓకే
కానీ మీరు మళ్ళీ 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 అడ్వర్టైజ్మెంట్లు ఇసుకొని మళ్ళీ మళ్ళీ ముఖానికి మాస్కులు వేసుకొని మీరు వస్తా ఉన్నారు తప్పిస్తే మీ పట్ల ప్రజల పట్ల ప్రజలకు మీ పట్ల ఎటువంటి ఇవాళ మీ సింపతి లేదు. మీ పట్ల ప్రజలు మిమ్మల్ని నడి బజారు మీద బట్టలు ఇడిసి మీ నగ్న మీ సత్యాన్ని మీరు చేసిన అరాచకాల్ని చెప్పాలనుకుంటారు ప్రజలు.
ఓకే, ప్రజలకు ఏం చెప్తారు మీరు? మీ నుంచి ఏం చెప్తారు?
ప్రజలు ప్రజలకు నేను చెప్తున్నా, విద్యావంతునికి మీకు ఏదైతే చేస్తా అని వస్తుండో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూసి అవగాహన ఉన్నోనికి, సామాజిక స్పృహ ఉన్నోనికి, రాజకీయ చైతన్యం ఉన్నోనికి, అన్ని వర్గాలను కలుపుకోయే వ్యక్తిగా నాకు రవీందర్ రాథోడ్కి మీరు ఓటేసి గెలిపించాలని కోరుతున్నాను.
రైట్, మొత్తానికైతే జూబ్లీ హిల్స్లో డబ్బు మద్యంతో గెలిచే కాలం పోయింది. ఇక్కడ సామాన్యుల్ని ఎన్నుకునే కాలం వచ్చినది. ఇక్కడ బోరబండ, యూసుఫ్ గూడ బస్తీలలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను తీర్చడానికి ఒక సామాన్యుడిగా మీ ముందుకు వస్తున్నాను. రవీంద్ర నాయక్ రాథోడ్ అనే వ్యక్తిని స్టూల్ గుర్తు మీద మీ మీ ముందుకు వస్తున్నాను. తప్పకుండా గెల్ గెలిపించి ఆశీర్వదించాలని చెప్పేసి అతను కోరుతున్నాడు. ఏది ఏమైనప్పటికీ తన ఉద్దేశం విద్య, వైద్యం, ఆరోగ్యం ఇవన్నీ తన దృష్టిలో ఉన్నాయి. తప్పకుండా ప్రజలకు అందించే భాగ్యం నా చేత కల్పిస్తారని ఆయన కోరుతున్నటువంటి అంశం ఇది. ఇవాల్టి జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యేగా అభ్యర్థి అయినటువంటి రవీంద్ర నాయక్ రాథోడ్ గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ. మరొక ప్రత్యేక వ్యక్తితో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే. రక్తం చిందించాల్సిన అవసరం లేదు, ప్రాణాలు తీయాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఓటు అనే ఆయుధంతో యుద్ధం చేద్దాం. దగుల్బాజీ మాటలు చెప్పే చెంచాగాలను ఓటు అనే పోటుతో పాతాళంలోకి నెట్టేద్దాం. బలి పశువులను చేస్తున్న కుహనా రాజకీయ నాయకులను తరిమి తరిమి కొడదాం. జన్మ హక్కుగా వచ్చిన ఓటును నిర్లక్ష్యం చేస్తే మన ఇంటికి ప్రమాదం, తాయిలాల కోసం అమ్ముకుంటే మన ఊరికే ప్రమాదం. జలగల్లా పట్టి పీడిస్తున్న అవినీతి రాజకీయ నాయకుల భర్తం పడదాం. మన పిల్లల భవిష్యత్తు కోసం సరైన నాయకుడిని ఎన్నుకుందాం. రండి, మార్చేద్దాం.